ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ముప్పై ఆరో శ్లోకం. అర్జున ఉవాచ అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. కృష్ణ, ఎవరు కావాలని పాపాలు చెడ్డ పనులు చేయరు కదా. మరి ప్రతిరోజు మానవులు ఏదో ఒక చెడ్డ పని చేస్తూనే ఉన్నారు. దీనికి కారణం ఏమిటి? ఏ శక్తి మానవుని చేత చెడ్డ పనులు దుర్మార్గాలు చేయిస్తూ ఉంది అని అడిగాడు అర్జునుడు. మనలో చాలామంది అంటుంటారు, ఇది తప్పని తెలుసయ్యా, కానీ ఎందుకో చేయాలి అని అనిపించింది అని అంటుంటారు. కోపం అన్ని అనార్థాలకు మూలం అని అందరికీ తెలుసు. కానీ కోపం అందరికీ వస్తుంది. అనరాని మాటలు అంటారు, తర్వాత బాధపడతారు. అలాగే స్మోకింగ్ ఆరోగ్యానికి హానికరం అని తెలిసే ప్రభుత్వం సిగరెట్లను నిషేధించదు. అలాగే మద్యం కూడా కారణం ధనం. చాలామందికి తాము చేసే పనులు తప్పు అని తెలుసు, కానీ చేస్తూనే ఉంటారు, మానలేరు. జంక్ ఫుడ్ హాని అని తెలుసు, కానీ అందరూ అదే తింటారు. లంచం తీసుకోవటం తప్పు, జైలుకు పోతాము అని తెలుసు, కానీ తీసుకుంటారు. ఇటీవల లంచం తీసుకునే వాళ్లను విచారించి శిక్షలు విధించే జడ్జి గారే మూడు కోట్ల లంచం తీసుకుని జైలుకెళ్ళాడు, ఉద్యోగం పోయింది. ఇది ఆయనకు తెలియదా? తెలుసు, కానీ చేశాడు. ఎవరో చెప్పినట్టు చేశాడు. దొంగతనం పాపం అని శిక్ష పడుతుందని తెలుసు, అందుకే ఎవరూ చూడకుండా దొంగతనాలు చేస్తుంటారు. ప్రజాధనం కొల్లగొట్టడం తప్పు, పాపం, నేరం అని అందరికీ తెలుసు. కానీ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద పదవులలో ఉన్నవాళ్ళు కోట్ల కొద్దీ ధనం కొల్లగొడుతున్నారు. అవే స్కాములు. అంతెందుకు, వందల మంది ఈ అమ్మాయి నా సహధర్మచారిణి, నా అర్ధాంగి అని అంగీకరించి తాళి కట్టిన భర్త ఆమెను చిత్రహింసలు పెట్టటం, ఒక్కోసారి అంతమొందించటం చూస్తూనే ఉన్నాము. ఏ ఫ్యామిలీ కోర్టుకు పోయినా అంతులేని కథలు వినిపిస్తాయి. అంతెందుకు, ఒక మహామేధావి, ప్రధానమంత్రి పదవిలో ఉన్న మహోన్నత వ్యక్తి కోల్ స్కామ్లో ఇరుక్కున్నాడు. దీని దీనికంతా కారణం ఏమిటి? ఈ దుర్మార్గాలు మానవులు ఎందుకు చేస్తున్నారు? తనకు ఇష్టం లేకపోయినా ఎవరో బలవంత పెట్టినట్టు, ఎవరో చేయిస్తున్నట్టు అధర్మం చేస్తున్నారు. దీనికి కారణమేమిటి? ఇది అర్జునుడి ప్రశ్న. కాబట్టి మానవునిలో అనుకూల శక్తి కన్నా ప్రతికూల శక్తి ఎంత బలంగా ఉంటుందో ఆలోచించుకోండి. ఇక్కడ ఒక పదం వాడారు, బలాదివా నియోజిత. అంటే ఎవరో బలవంతం చేసినట్టు, ఎవరో ప్రేరేపించినట్టు, ఆజ్ఞాపించినట్టు మానవులు పాపం చేస్తున్నారు. అంటే మానవులు పాపం చెయ్యాలి అనే సంకల్పం లేకపోయినా ఎవరో చేయించినట్టు పాపం చేస్తున్నారు అని భావన. ఇది ఎందువల్ల జరుగుతూ ఉంది అని అర్జునుని సందేహము. మనం సాధారణంగా గమనిస్తే మానవులు మూడు విధాలుగా ఉంటారు. కొంతమంది ఎప్పుడూ కూడా ఏ పరిస్థితులలో కూడా పాపం చేయరు, అటువంటి ఆలోచన కూడా చేయరు. రెండవ రకం వారు పాపం చేయటం తమకు ఇష్టం లేకపోయినా ఎవరో లోపల నుంచి ప్రోద్బలం చేసినట్టు పాపం చేస్తుంటారు. మూడవ రకం కావాలని పాపం చేస్తుంటారు. మొదటి తరగతి వారు జీవన్ముక్తులు, రెండవ రకం వారు దైవ చింతన కలవారు, మూడవ రకం వారు పాపాత్ములు. అర్జునుడు ఇక్కడ ఈ రెండవ రకం వారిని గురించి అడుగుతున్నాడు. మానవుల మూడో తరగతిలో అస్సలు ప్రవేశించకూడదు. రెండవ తరగతి నుంచి మొదటి తరగతిలోనికి ప్రవేశించటానికి ప్రయత్నించాలి. అలా కాకుండా మానవులు తాము పాపాలు చేస్తూ ఆ పాపాలను ఇతరుల మీదకు తోసేస్తుంటారు. ఎలా అంటే చాలామంది మానవులు ఇది శని ప్రభావం అండి, ఏలిన నాటి శని నన్ను పట్టి పీడిస్తూ ఉంది అని శని మీదకు తోస్తారు. మరి కొంతమంది సాతాను నా నెత్తె నెత్తి మీద ఎక్కి నాట్యం చేస్తున్నాడండి, అందుకని ఇలా జరిగింది అని కనపడని సాతాను మీదకి తోసేస్తారు. మరి కొంతమంది శని పెద్దమ్మ, ఇనప గజ్జెల తల్లి నా నెత్తి మీద తాండవం చేస్తూ ఉందండి అంటారు. కానీ పరమాత్మ మాత్రం శని అనలేదు, సాతాను అనలేదు, శని పెద్దమ్మ అని అసలే అనలేదు. మనం చెడ్డ పనులు చేయటానికి, పాపాలు చేయటానికి కారణం ఏమిటో క్రింది శ్లోకాల్లో నిర్మొహమాటంగా వివరిస్తున్నారు. హరే కృష్ణ.